ఆ టైంలో
సెకండ్ డెలివరీ ఎక్స్‌పెన్సెస్ ఎవరు పెట్టుకున్నారు?
అది గవర్నమెంట్ హాస్పిటల్‌లోనే చూపించిన నేను. గవర్నమెంట్ హాస్పిటల్‌లోనే ఇది అయింది. వా- వాళ్ళే చూసుకున్నారు అది.
ఓకే.
నేను కాకపోతే నేను చిన్న చిన్న ఐటమ్స్ నేను తీసి ఇచ్చినాను. ఈ లోపల నైన్త్ మంత్లో ఏమైందంటే మేడం, మాకు ఈ కొన్ని ఇష్యూస్ అయినా అక్కడే స్టార్ట్ అయింది మాకు ప్రాబ్లమ్స్ అని. ఎప్పుడు ఈ అబార్షన్ నుండి ఆమె నన్ను అవాయిడ్ చేయడము, ఇంటికి అంటే ఇంటికి సరిగ్గా రాకపోవడము, చిన్న చిన్న మాటలకి నన్ను నా మీద సీరియస్ అయిపోవడం, అట్లా నా మీద చాలా చేసింది.
హ్మ్.
చేస్తూ ఉంటే నాకు అనిపించింది ఇట్లా ఉండేదానికంటే దూరం అయిపోవడం బెటర్ అని చెప్పేసి నాకు అనిపించింది.
హ్మ్.
నేను ఒకటే అన్నాను, ఇట్లా నువ్వు ఇట్లా కొట్ల చిన్న చిన్న వాటి గొడవలు పెట్టుకునే దానికంటే హ్యాపీగా విడిపోదాం, నీ లైఫ్ నువ్వు ఉండు, నా లైఫ్ నేను ఉంటాను.
ముగ్గురు పిల్లలు ఉన్న కేసులో మీరెందుకు రిపీటెడ్‌గా ఈ మాట?
అప్పుడు ఇద్దరే ఉన్నారు, వీడు ఆమె ప్రెగ్నెంట్ ఉంది.
అది ప్రెగ్నెంటు.
కా ఉమ్.
అ అసలు అట్లాంటి డైలాగులు ఎందుకు వాడుతున్నారు?
వాళ్ళు చేసిన దానికి మేడం వాళ్ళు ఆ.
మీరు క్రిస్టియన్స్ అంటే అసలు ఆ రిలిజియన్‌లో ఈ మాట మాట్లాడడానికి ఒకటికి పది సార్లు ఆలోచిస్తారు.
ఉమ్.
అవునా? విడాకులనే పదం లేదు.
మేము అసలు ఎవరు చేయం మేడం అట్లా.
ఆ! అది ఎందుకు అని.
కాకపోతే మా ఫ్యామిలీలో ఫస్ట్ టైం ఇదే అయింది.
ఓకే. హ్మ్.
ఇప్పటిదాకా మా ఫ్యామిలీలో మా తమ్ముడు కానీ మా చె అసలు ఆ టైంలో నన్ను నన్ను చచ్చి అంటే చచ్చిపోయేంత పొజిషన్ తీసుకుపోయారు వాళ్ళు.
అంటే వాళ్ళు చేస్తున్న బిహేవియర్‌కి మీరు ఇరి ఇరిటేట్ అయిపోయి హ్మ్.
నేను మా అన్నకు ఫోన్ చేసిన, మా అన్నకి చెప్తే మా అన్న వచ్చేసారా వద్దాడా అని చెప్పి చెప్పినారు. అంటే నా ఫ్యామిలీ మొత్తం ఒకటి అయిపోయారు మేడం వాళ్ళు. ఒకటై నన్ను మొత్తం టార్చర్ చేయడం స్టార్ట్ చేసారు, నన్ను పిల్లల్ని దూరం చేసేసి.
హ్మ్.
దాని తర్వాత నేనేం చేసాను, ఈ మాట అన్న తర్వాత సరే అని ఆమె అన్నది. నేను అంతా నా సామాన్ అంతా కార్లు వేసుకుని వాళ్ళ ఇంట్లో అందరిని పిలిపించిన, ఇటు వెళ్ళిపోతున్నా అని చెప్పినప్పుడు వాళ్ళు ఆపాలి కదా మేడం, అడగాలి కదా, ఏమైనా పరిస్థితి ఏంది, ఎందుకు ఇట్లా వెళ్ళిపోతుంది, డెసిషన్ ఎందుకు తీసుకున్నా అని చెప్పి చెప్పాలి కదా వాళ్ళు.
అవును. కామన్‌గా ఎవరైనా ఆపుతారు. హ్మ్.
వాళ్ళు ఏం అడగలేదు, సైలెంట్గా పిల్లల్ని ఆమెను తీసుకొని వెళ్ళిపోయారు. వాళ్ళు ఆమె కూడా కమిట్ అయింది, నువ్వు ఎప్పుడు వచ్చినా నేను పిల్లల్ని చూపిస్తా అని చెప్పి చెప్పింది.
హ్మ్.
చెప్పిన తర్వాత నేనేం చేసాను, ఆ రోజు కార్లో సామాన్ అంతా తీసుకొని హైదరాబాద్ వచ్చేసినాను.
ఓకే.
హైదరాబాద్ వచ్చినాక మా అమ్మ ఫుల్ తిడితే నేను మళ్ళీ రిటర్న్ రిటర్న్ వెళ్ళిపోయినా నేను అదే సేమ్ టైం.
ఎందుకొచ్చేసారు? సామాను తీసుకొని రావడం తప్పురా, కాపురాలు పోతాయి అంటే మీరు మళ్ళీ వెనక్కి
అవును అవును అమ్మాయి నైన్త్ మంత్ క్యారింగ్లో ఉంది, నువ్వు అట్లా చేయడం తప్పురా అది ఇది అని చెప్పేసి అంటే నేను ఇమీడియట్ రిటర్న్ వెళ్ళిపోయినాను.
ఆ! హ్మ్.
వెళ్ళిపోయినాక ఎంతసేపు రిక్వెస్ట్ చేసినా ఆమె యాక్సెప్ట్ చేయలేదు. నేను మళ్ళీ అదే ఇంటికి వెళ్ళిపోయి మళ్ళీ అదే ఇంట్లో ఉండి నేను మాట్లాడుతున్నా, ఆమెతో మాట్లాడుతున్నా, అన్నీ చేస్తున్నాను, అన్నీ అంటే వాళ్ళకి కావాల్సిన ఇస్తున్నాను, పిల్లలకి ఏం కావాలని ఇస్తున్నాను.
అవును. అవును.
చేసిన తర్వాత మళ్ళీ ఏం చేసిండ్రు, అమ్మాయి ప్రెగ్నెన్సీ కన్ ఫుల్ అయిపోయింది, పెయిన్ స్టార్ట్ అయితే హాస్పిటల్కి వెళ్తున్నాను నాకు ఫోన్ చేస్తే నేను వస్తున్నాను అని చెప్పి చెప్పిన. ఈ లోపల హాస్పిటల్లో పోయి వాళ్ళ సిస్టర్ ఏం చెప్తుంది, ఆయన ఆమెకు మొగుడు లేడు లేడు అని చెప్పేసి నేను ఏమున్నా మాది అని చెప్పేసి వాళ్ళు అనేసి ఆమె మాట్లాడిందంట.
హ్మ్.
నన్ను అంతలోపల నేను ఎంటర్ అయినాను హాస్పిటల్కి. వెళ్ళిన తర్వాత డాక్టర్ పిలిస్తే నేను పోయి సైన్ చేయనీకని పోయినాను. అంటే ఆ టైంలో ఆమె పిల్లలు పుట్టకుండా కూడా ఆపరేషన్ చేయాలని చెప్పేసి అంటే మేము సరే అని చెప్పి సైన్ చేయనీకి వెళ్ళినా నేను.
హ్మ్.
నువ్వెవరు అని అంటే నేను హస్బెండ్ అని మేడం అంటే, ఆమెకు హస్బెండే లేరు అని చెప్పి చెప్తే నువ్వు ఎక్కడికి వచ్చినావు అని చెప్పి వాళ్ళు నన్ను అడుగుతారు.
ఓహో! హ్మ్.
నాకు అర్థం కాలేదు ఏం చెప్పాలో. సరేలే మేడం నేను కావాలంటే ఆ అమ్మాయిని అడగండి, నేను నా హస్బెండ్ అని. అది అనక
వాళ్ళు హాస్పిటల్‌లో అడ్మిట్ చేసినాక మీరెళ్లారు కదా! ఆ! అప్పుడు వాళ్ళు ఆల్రెడీ ఎవరో గార్డియన్‌గా ఎవరో ఒకరు సైన్ చేసుంటారు కదా! ఎవరు పెట్టారు?
వాళ్ళ సిస్టర్ చేసి ఉంటుంది అప్పుడు.
హ్మ్.
ఆ సిస్టర్ చేసే నాకు నా మాటలో ఇది చెప్పిండ్రు.
హ్మ్.
అది అయిపోయినాక వాడు పుట్టిండు, వాడు పుట్టినాక మార్చ్ ఫిఫ్త్కి వాడు పుట్టిండు. ఆ రోజు నేనే తీసుకున్నాను, దాని తర్వాత వాళ్ళకి ఇచ్చినాను, మళ్ళీ వాళ్ళకి ఏమేమి కావాలో అన్నీ చూసినాను. నెక్స్ట్ డే కూడా వర్క్కి పోయేసి వచ్చిన, పొద్దున్న పోయి చూసినాను, వాళ్ళకి ఏం కావాలో ఇచ్చేసి వచ్చినాను. Third seventh day ma'am, seventh అంటే మార్చ్ సెవెంత్కి సేమ్ వర్క్కి వెళ్ళాను, వచ్చినాను, వాళ్ళకి ఏం కావాలో చూసినాను.
నేనేం చేశాను, ఇంటికి వెళ్తున్నాను అని చెప్పి మా వైఫ్కి చెప్పినాను. చెప్తే ఆమె ఏమన్నా సరే పిల్లల్ని కూడా తీసుకెళ్ళి కొంతసేపు నీ కాడ ఉంచుకో, వాళ్ళకి ఏమేమి కావాలో తీసి ఇచ్చేసి మా చెల్లెకాడ వదిలేసాయి అని చెప్పి చెప్పిండ్రు. నేను సరే అని చెప్పి ఇక్కడే ఉన్నారు.
మీ అమ్మా నాన్న ఎక్కడున్నారు?
ఆ నాన్న చిన్నప్పుడే చనిపోయాడు, అమ్మ ఇక్కడే ఉన్నది.
ఇప్పుడు వాళ్ళు డెలివరీలో ఉన్నప్పుడు ఆ ఇద్దరు పిల్లల్ని చూసుకోవడం కష్టం. ఆవిడకి సేవలు చేయడానికే వా- మీ అత్తగారికి మీ ఆ మీ ఆడపడుచులు ఎవరైతే ఉన్నారో అదే మరదళ్ళు వాళ్ళకే టైం సరిపోద్ది. ఈ ఇద్దరు పిల్లల్ని మీ అమ్మగారు చూసుకోవచ్చు కదా?
చూసుకోవచ్చు, కానీ మా అమ్మ ఇక్కడ ఉంటుంది కదా మేడం.
అరే రావాలి కదా సార్, అత్తగారు మీ దగ్గర ఆ, ఆవిడ జాబ్ హోల్డర్.
మా అమ్మ ఆర్మీలో జాబ్ చేస్తుంది. ఆర్మీలో చేస్తుంది ఆమె.
ఓకే.
ఆ, మేము చూసుకొని మాకే ఎటువంటి ఇబ్బంది లేదు మేడం. కాకపోతే ఆ టైంలో ఏం చేసిందంటే మా వైఫ్ వాళ్ళ కాడకు ఉంచమని చెప్పి చెప్పారు వాళ్ళు. నేను సరే అని చెప్పి తీసుకొని వెళ్ళినాను. వాళ్ళ పిల్లలు నా కాడికి వస్తున్నారు మేడం. అంటే వాళ్ళకు ఏమేమి కావాలనో మన కిండర్ జాయ్ అవి కొనిచ్చినాను. కొనిచ్చేసి ఫోన్ బేటా అని చెప్పేసి వాళ్ళ ఇంటికాడ పోయి వదిలేసినాను. వాళ్ళేమో నా కాడికి ఉరికొస్తున్నారు. మా మరదలు ఏం చేసింది, ఇద్దరిని తీసుకుపోయి ఇట్లా విసిరేసింది మేడం, ఇట్లా నా కళ్ళ ముందే. నాకెంత పెయిన్ ఉంటుంది మేడం అప్పుడు. చెప్పిన నేను ఇట్లా చేస్తున్నది మీ చెల్లెలు అని చెప్పి చెప్పిన నేను. ఆమె లేదు, ఆమె ఆమె ఏమో ఉల్టా అబద్ధం చెప్పిందో నాకు తెలియదు, సరే నేను వచ్చినాక మాట్లాడుతాను ఏంది అని చెప్పేసి ఆమె అన్నది మేడం. అన్న తర్వాత ఇక అది లాస్ట్ మేడం. నేను ఆడికి ఫుల్ ఫుల్ గొడవ అయిపోయింది ఆడ. నేను ఒక్క జస్ట్ గేట్ని ఇసిరి ఇసిరేసి వెళ్ళిపోయాను అంతే. నేను ఆడ ఏం మాట్లాడలేదు, నువ్వు ఆ నుంచి వెళ్ళిపో అని చెప్పి చెప్పింది ఆమె.
ఎందుకు వాళ్ళ సిస్టర్ అంతలా బిహేవ్ చేయడానికి కారణం ఏంటి?
వాళ్ళ ఫ్యామిలీ ఫస్ట్ నుంచి అంతే ఉన్నారు మేడం. అదే ఈ మధ్యలో నాకు
అసలు మీ మీద ఏం చెప్తారు ఎలిగేషన్స్ మీరు?
మేడం ఇప్పటిదాకా నేను కోర్టులో కేసు కూడా ఫైల్ చేసిన మేడం.
ఆ,
టూ థౌసండ్ సిక్స్టీన్లో ఫైల్ చేశాను, టూ థౌసండ్ నైన్టీన్ దాకా నేను ఫైట్ చేసినాను.
ఉమ్.
కోర్టులో కూడా అర్థం కాలేదు మేడం.
ఏం కేసు వేశారు?
నేను పిల్లలు ఇది కంజుగల్ రైట్స్, కంజుగల్ రైట్స్ ఏదో ఉంటుంది కదా, రమ్మని వేసినాను.
చైల్డ్ కస్టడీ చైల్డ్ కస్టడీ కావాలని కాపురానికి రమ్మని కేసు వేశారు. రెస్టిట్యూషనల్ కంజుగల్ రైట్స్
రైట్, అది వేసినాను. వేసినాక కోర్టులో కూడా ఆమెకే సపోర్ట్ చేసింది స్టార్టింగ్లో.
ఏమని?
అంటే ఆడపిల్ల కదా ఇట్లా ఉండాలి అని చెప్పేసి మేము సపోర్ట్ చేస్తున్నామయ్యా అని చెప్పి వాళ్ళు చెప్పారు.
సార్ మీరు కాపురానికి రమ్మని కేసు వేశారు, అప్పుడు మీకు కదా సపోర్ట్ చేయాలి.
అవును,
అమ్మకి కౌన్సిలింగ్ ఇచ్చి అమ్మాయి ఆ, అమ్మాయికి దాన్ని అమ్మాయికి సపోర్ట్ చేయడం కాదు, అమ్మాయికి కౌన్సిలింగ్ ఇస్తూ వచ్చారు.
చేసింది నాకు తర్వాత ఆ కౌన్సిలింగ్ చేసిండ్రు, టూ టైమ్స్ కౌన్సిలింగ్ అయింది, టూ టైమ్స్ కౌన్సిలింగ్
అమ్మ భర్త వాల్యూ ఎట్లాగా ఇది అదని చెప్పుకుంటూ వచ్చారు.
చేసిండ్రు,
ఓకే.
చెప్పిండ్రు, అవన్నీ చెప్పారు.
ఆ,
చెప్పిన తర్వాత కూడా ఆమె అప్పుడు కూడా ఆమె ప్రాబ్లం క్రియేట్ చేసింది.
ఆ, ఓకే.
అయితే నేను ఆ రోజు సెవెంత్కి వెళ్ళిపోయినా మేడం కొంచెం వెళ్ళిపోయినాక నేను బయట ఉండడం స్టార్ట్ చేసినాను. ఒక్కడిని రూమ్ తీసుకొని ఉన్నాను. దాని తర్వాత ఆమెకు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్
సో టూ థౌజండ్ ఫోర్టీన్లో డెలివరీ తర్వాత ఫిఫ్టీన్లో డెలివరీ తర్వాత సిక్స్టీన్లో మీరు కేసు వేశారు, నైన్టీన్ దాకా జరిగింది.
జరిగింది.
ఈ మధ్యలో మీరు ఎక్కడ కలుసుకోవడం కానీ కాపురం చేయడం కానీ మాటలే మాటలే తప్ప పర్టికులర్గా ఒక ఇంట్లో మీరు ముగ్గురు పిల్లలు భార్య మీరు కాపురం చేస్తున్నది అయితే నైన్టీన్ దాకా కుదరలే.
కలుస్తున్నాము, ఆమె కావాల్సినవి తీసుకుంటుంది, మాటలు అంతే. లేదు లేదు లేదు,
ఈ కౌన్సిలింగ్స్ కోర్టులో కేసు తర్వాత ఏం జరిగింది?
కోర్టు కూడా ఇద్దరం కలిసే పోతాము, మళ్ళీ కలిసే వస్తాము.
అదే అదే
ఆమెకి ఏమేమి కావాలో అన్నీ తీసిస్తాను, ఆమె తీసుకొని వెళ్ళిపోతుంది. కోర్టులో ఊమంటది, ఇంటికి పోయినాక ఆహా అంటది.
అంతేలేండి.
గది జరుగుతుంది ఆడ.
అదొక్కటే కేసు వేశారా లేకపోతే ఆవిడ కూడా ఫోర్ నైన్టీ ఎయిట్ డీవీసీలు?
అదొకటే అదొకటే అదొక లేదు లేదు అవన్నీ ఏం లేదు, అదొకటే వేసినాము.
ఓకే.
నేను నాకు ఒకసారి ఈ మధ్యలో ఒకసారి బర్త్డే ఉంది నా కొడుకుది, మార్చ్ ఫిఫ్త్కి సేమ్ బర్త్డే చిన్నది. వాడిని చూద్దామని ఇంటికాడికి ఒకసారి పోయినా మేడం. ఇంటికాడికి నేను నా దగ్గర పనిచేసే పిల్లోడు వాళ్ళ వైఫ్ కార్లో వెళ్ళినాము. కార్లో వెళ్ళేసి అక్కడే అదే లైన్లో ఒక రౌండ్ కొట్టినాను. మళ్ళీ సెకండ్ రౌండ్కి వచ్చి అంటే అటు వెళ్ళి ఇటు వస్తున్నాము. వస్తున్నా మా బాబా ఏం చేసిండు, ఒక గనేటా తీసుకొని ఇట్లా మీన్కి వచ్చేసిండు మొత్తం కార్ మీదకి.
ఆ!
ఉమ్.
ఎందుకట్లా?
నేను అక్కడికి వచ్చినానని.
ఆల్రెడీ కోర్టులో కేసు నడుస్తుండగా మీ సర ఆ సరౌండింగ్ లోకి వచ్చి పిల్లల్ని తీసుకెళ్ళిపోతారా? లేకపోతే ఎందుకు వచ్చారని?
తీసుకుపోయినకి ఏం లేదు, తీసుకుపోంటే ఎప్పుడో తీసుకుపోయాను మేడం. నాకు తీసుకుపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పిల్లలు వాళ్ళ లైఫ్ ఖరాబ్ కావద్దని నేను ఇన్ని సంవత్సరాల నుంచి నేను వెయిట్ చేసినాను. రాయి తీసుకొని వచ్చేసరికి నాకు ప్రాబ్లం అయింది, కార్ మీద డ్యామేజ్ అవుతుంది వద్దని చెప్పి నేను దిగేస్తే మొత్తం వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళందరూ కలిపి ఒక ఇరవై మంది అటాక్ చేశారు నా మీద.
హ్మ్.
ఒక నలుగురు ఐదుగురిని నేను కొట్టగలిగిన.
ఇది ఎప్పుడు జరిగింది సార్ ఈ సీన్?
అది టూ థౌజండ్ సెవెంటీన్ ఆ టైంలో.
కోర్టులో కేసు నడుస్తున్న మిడిల్ టైంలో. ఓకే.
అయిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, పోలీస్ అంటే ఆల్మోస్ట్ చాలా పె- పెద్ద ఇష్యూ చేశారు నాకు. నన్ను చాలా ప్రాబ్లం క్రియేట్ చేసి పోలీస్ స్టేషన్ తీసుకుపోయి కేసు పెట్టారు నా మీద. ఇట్లా డ్రింక్ చేసే వచ్చి మా చెల్లె చేయి పట్టుకున్నారు అని చెప్పేసి వాళ్ళు సిఐ అంటే ఎస్ఐకో సిఐకో చెప్పారు.
హ్మ్.
నేనేం చేశాను, ఆ రోజు నైట్ సిఐ వస్తే సిఐతో మాట్లాడాను, సార్ ఇది కోర్టులో కేసు నడుస్తుంది ఆల్రెడీ, కాకపోతే నేను నా పిల్లల బర్త్డే ఉంది చూడాలనిపించింది, నా వైఫ్ని ఎంత అడిగినా చూపించట్లేదు.
మీ అడ్వకేట్ సజెషన్‌తో వెళ్లారా మీరు?
తర్వాత నేను అడ్వకేట్ని పిలిచిన మేడం. నేను
హ్మ్. ముందు పె అడగాలి కదా! ఇలా కోర్టులో కేసు నడుస్తుందండి నేను బర్త్‌డేకెళ్ళొచ్చు.
అడగలేదు మేడం, నాకు అనిపించింది చూడాలనిపించింది పోయినాను. మనమేం వాళ్ళ ఇంటికి పోయి ఇష్యూ ఏం చేయలేదు చెయ్యం కదా మేడం, మనం చూద్దామని దూరంకి వెళ్ళి చూసేసి వద్దామని పోయినా నేను. వాళ్ళు ఇష్యూ క్రియేట్ చేశారు సరే అని చెప్పి నేను ఆడ పోయినాక కేసు అంటే ఫైల్ ఎఫ్ఐఆర్ ఏం కాలేదు.
ఆ కేసు ఏమైంది? అదే జస్ట్ కంప్లెయింట్ స్టేజ్‌లో మీరు ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చారు వచ్చేసారు.
ఆ, నేను ఇచ్చినాను లాయర్ని పొద్దున్న కావాలంటే నేను two thousand నైన్టీన్లో ఏమైందంటే ఈమె మనం ఒకసారి ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ డిమాండ్ చేసింది మేడం నన్ను.
రెండు వేల పంతొమ్మిదిలో ఏమైంది sir R C R case? ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్‌గా కాపురానికి రావడానికి.
ఆ, ఆమెకు నేను- నేను రాను, నాకు డ- విడాకులు కావాలి అని చెప్పి అంటే నేను సరే
విడాకులు ఇస్తాను. ముగ్గురు పిల్లలకి, తనకి కలిపి ఫుల్ అండ్ ఫైనల్ సెటిల్మెంట్‌గా ఇరవై ఐదు అడిగింది.
ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అడిగింది.
ఓకే.
నేను అన్నాను సింగిల్ ఎన్పిఏ, నేను నీకేముంది మెయింటెనెన్స్ నెలకి ఇస్తా, పిల్లలకి ఏముందో నేను చూసుకుంటా, దాని తర్వాత నేను ఒక రూపాయి నీకు ఇయ్యను, నీకేం కావాలో వచ్చి తీసుకెళ్ళు నా కాడ, అది కూడా నేను క్యాష్ కూడా ఇయ్యను, నీకేం కావాలో కొనిస్తా నేను.
హ్మ్. అంటే మీరు విడాకులు గాని ఏమి అడగట్ల.
నేనేం అడగలేదు, ఆమె కావాలన్నది నేను ఇస్తా అన్నా,
విడాకులు ఇస్తాను. అలాగే మెయింటెనెన్స్ ఇస్తాను తప్ప పర్మనెంట్ ఎలిమనీగా ఇవ్వను అంటున్నారు.
ఇవ్వను అని చెప్పి చెప్పినాను.
ఓకే.
వాళ్ళు కోర్టులో కూడా అదే చెప్పారు, లాయర్స్ కానీ జడ్జెస్ కానీ.
హ్మ్.
జడ్జి దగ్గర కూడా పోయినాము, అటు ఎందుకు కావాలమ్మా నీకు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఏ లెక్కలు కావాలని వాళ్ళు అడిగినారు, కాదన్నారు. నేను మెయింటెనెన్స్కి ఓకే అని చెప్పి నేను నేను కూడా మంత్లీ ఎయిట్ థౌసండ్ అని చెప్పి వాళ్ళు చెప్పారు. నేను సరే అని చెప్పి ట్వెల్వ్ ట్వెల్వ్ ఫిఫ్టీన్ అడిగారు, నేను ఎయిట్కి ఫైనల్ చేసినాను, ముగ్గురు కలిపి.
హ్మ్. ఓకే. ముగ్గురికి కలిపి.
వాళ్ళు అది చేసినాక సైన్ చేయడానికి రాలేదు ఆమె మళ్ళీ అక్కడ కూడా.
హ్మ్.
సరే మళ్ళీ అయినాక మళ్ళీ కంటిన్యూషన్ అయింది, మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ కౌన్సిలింగ్ అయింది, సేమ్ మళ్ళీ ఇదే ఇష్యూ అయ్యి మళ్ళీ లాస్ట్లో కూడా టూ థౌసండ్ నైన్టీన్లో ఏమైందంటే ఒక మంచి లాయర్ని తీసుకొచ్చింది ఆమె.
హ్మ్.
అంటే ఇన్ని సంవత్సరాలు నా ఫేవర్గా ఉన్న కేసుని ఆమె కొంచెం అంటే మీ కౌన్సిలింగ్లో హెడ్ ఉంటారు కదా మేడం, వాళ్ళు కౌన్సిలర్స్ ఉంటారు కదా, ఆమె కొంచెం హై క్యాండిడేట్ని తీసుకొచ్చింది లాయర్ని.
హ్మ్. ఓకే.
ఆమె వచ్చేసి కొంచెము మా లాయర్ జూనియర్ లాయర్ యాక్చువల్లీ, మన సైడ్ ఏం మిస్టేక్ లేదు కాబట్టి మనం మేనేజ్ అవుతూ పోయింది, చేస్తుంది.
హ్మ్. చాలు అని లీగల్ ప్రొసీడింగ్స్ తెలిసిన లాయర్‌ని పెట్టారు. హ్మ్.
కానీ ఆమె వచ్చేసరికి ఏం చేసిందంటే ఫుల్ కమాండింగ్ ఉంది ఆమె, ఆమె ఫుల్ కమాండింగ్ ఉంది.
హ్మ్.
ఆ కమాండింగ్ అయిన తర్వాత ఆమె లాకముందు ఈమె చాలా మాట్లాడుతుంది మన లాయర్, ఆమె వచ్చి మాట్లాడేటప్పుడు సైలెంట్గా ఉంటుంది.
హ్మ్.
ఆమె కేసు అటు సైడ్ టర్న్ చేసేసింది.
హ్మ్.
టర్న్ చేసేసి ఆమె లేదు ఎట్లా సరిపోతుంది ఎయిట్ థౌసండ్ అయ్యి అని కుదరదు, నువ్వు మంత్లీ ఇంత పే చేయాల్సిందే అంటే నేను అన్నాను.
మీరు అప్పటికి ఏం జాబ్ చేస్తున్నారు? ఎంత శాలరీ?
సేమ్ ఇదే సేమ్ హార్డ్వేర్ నెట్వర్కింగ్ నాది అప్పటి నుంచి డే వన్ నుంచి అంతే, ఇప్పుడు కూడా అదే.
హ్మ్.
అప్పుడు నా శాలరీ ఆల్మోస్ట్ ఒక థర్టీ థౌసండ్ వస్తుంది మామూలుగా అయితే ఇన్కమ్.
ఇన్‌కమ్. హ్మ్.
నేను ఆ థర్టీ థౌసండ్ అక్కడ చూపించాను. నేను మా అమ్మ కూడా పంపాలి, నాకు కూడా కావాలి, వాళ్ళకి ఇంత ఇస్తాను నేను, అది కూడా టూ టైమ్స్ ఇస్తాను మంత్లీ.
హ్మ్. ఏమైంది? నెక్స్ట్ ఏమైంది?
అయితే అన్న తర్వాత వాళ్ళు మా వైఫ్ ఏమైంది ఇక సతాయించింది ఆ లాయర్ని, ఆమె ఫేవర్ ఆమెకు చేసినా కూడా
హ్మ్. ఫైనల్‌గా ఎంత ఆర్డర్ అయింది సార్ మెయింటెనెన్స్?
ఏది ఆర్డర్ కాలేదు మేడం, ఆమె రానే రాలేదు. అయితే ఆ లాయర్ ఫుల్గా తిట్టింది ఆమెని, నన్నే ఇంత సతాయిస్తున్నావు, ఆ పిల్లని ఎంత సతాయించుంటావు నువ్వు అని చెప్పేసి.
హ్మ్. హ్మ్. టూ థౌసండ్ నైన్టీన్‌లో కేసు ఏమైంది ఆర్‌సీఆర్?
ఆ కేసు తీసేసుకున్నాను, రిటర్న్ తీసేసుకున్నాను.
మీరు మెయింటెనెన్స్‌లో ఎవడు కడతాడు గోల అనుకుని సార్ ఆ లాజిక్కే అది.
నేను అనలేదు, ఆ మాట అనలేదు,
ఎందుకంటే మెయింటెనెన్స్ ఎయిట్ థౌసండ్ కట్టాలి.
లేదు లేదు.
ఆ అమ్మాయి కాపురానికి రాదు. ఎదురు హ ఈ కోర్టుల చుట్టూ తిరగడం న్యూసెన్స్ కిందే లెక్క.
అది మీరు అన్న ఇది లాస్ట్ పాయింట్.
సో, ఎందుకొచ్చిన గోల ఏ రోజుకైనా ఆ! విత్ వస్తుంది కాబట్టి సెటిల్మెంట్ అయితే ఔట్ ఆఫ్ కోర్ట్ చూసుకుందామని కేసు విత్‌డ్రా చేసుకున్నారు.
ఎంత తిరిగినా కూడా ఆడికే వస్తుంది, విత్డ్రా చేసుకున్నాను.
ఆ! ఓకే.
అయితే దాని తర్వాత కూడా నేను ఏం ఏమనుకున్నానంటే ఆ టైంలో ఈ కేసు రిటర్న్ తీసుకొని ఆమె మీద క్యారెక్టర్ అని చెప్పేసి ఆమె మీద కేసు వేద్దామని చెప్పేసి నాకు ప్లాన్ చేసిండాను.
ఎక్కడ క్యారెక్టర్ లెస్సు?
ఆమె కొంచెం స్టోరీలు ఉన్నాయిలేండి, ఆ డేటా అంతా నా దగ్గర ఉండే అప్పుడు.
ఆ! ఓకే.
అయితే నాకు కొన్ని ప్రూఫ్స్ ఉండే అప్పుడు, నేను దానికోసం మా లాయర్కి వినిపించిన నేను. ఆమె అప్పుడు ఫుల్ తిట్టింది, ఇంత చిల్లర దాన్ని ఎట్లా చేసుకున్నావు భాస్కర్ అని చెప్పి ఆమె తిట్టేసింది.
హ్మ్.
నేను ఇవి ఉన్నాయి కదా మన దగ్గర ఆల్రెడీ స్టార్టింగ్ నుంచి నడుస్తుంది, పిల్లల్ని పర్మనెంట్ కస్టడీ తీసేసుకుందామని అనుకున్న
డైవర్స్‌కెళ్దాం అనుకున్నారా? ఆ! ఈ క్యారెక్టర్ లెస్ అని చూపించి కస్టడీ తీసుకుందామని ఆర్‌సీఆర్ విత్‌డ్రా చేసుకున్నారు.
తీసుకుందామని నేను అనుకున్నా, చేసుకున్నాను.
తర్వాత ఏమైంది?
ఆ టైంలో నేను హైదరాబాద్ రావాల్సి వచ్చేసింది.
ఆ!
వచ్చిన కొన్ని రోజులకి వన్ ఇయర్కి ఇది వచ్చేసింది మన లాక్డౌన్.
ఓకే. ఓకే. కోవిడ్.
లాక్డౌన్ అయినాక నేనేం వాళ్ళని డిస్టర్బ్ చేయలేదు.
ఆ!
అప్పటికి మా చిన్నోడిని స్కూల్లో జాయిన్ చేయించినాను. అప్పుడు దాకా నాకు పిల్లల్ని చూపించింది మేడం. అంటే కోర్టులో కేసు నడిచేటప్పుడు
సార్ టూ థౌసండ్ సిక్స్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ దాకా మీరు కలిసి లేరా?
లేదు, జస్ట్ మొన్న వన్ వీక్ కలిసినాం అంతే.
ఇప్పటిదాకా కలిసి లేరా?
పిల్లల్ని మేడం ఫైవ్ ఇయర్స్ చూపించలేదు మేడం నాకు.
మీరు ఏసి చైల్డ్ కస్టడీ పిటిషన్ వేసారా?
వేసినాం, అప్పుడు వచ్చింది కదా మేడం.
ఓకే.
కానీ ఆమె సైన్ చేయట్లేదు ఆడ. పిల్లల్ని ఇంకోటి ఏంటంటే నాకు కష్ట విజిటింగ్ రైట్ వచ్చింది కదా, పిల్లల్ని చూడనీకి పోతే పిల్లల్ని కొట్టడం చేశారు మేడం వాళ్ళు. నాకు పిల్లలు కలిసినప్పుడు చెప్తుండే.